Hero Raj Tarun లావణ్యల వివాదం రెండు తెలుగు రాష్ట్రాల్లో సంచలనం సృష్టించిన విషయం తెలిసిందే. ఈ వివాదంలోకి మరో హీరోయిన్ మాల్వీ మల్హోత్రా కూడా చేరింది. ఇక రాజ్ తరుణ్ మాల్వీల మీద సంచలన ఆరోపణలు చేసింది లావణ్య. నిత్యం వార్తల్లో నిలుస్తోంది ఆరోపణలతో. తాను రాజ్ తరుణ్ ప్రేమించుకున్నామని, గుడిలో సీక్రెట్గా వివాహం కూడా చేసుకున్నామని చెప్తోంది. రాజ్ తరుణ్ తనకు అబార్షన్ కూడా చేయించాడని చెప్పుకొచ్చింది ఆమె. మాల్వీ పరిచయం అయిన తర్వాత రాజ్ తరుణ్ తనని దూరం చేశాడని ఆరోపించింది. కానీ రాజ్ తరుణ్ మాత్రం లావణ్యకు మస్తాన్ అనే వ్యక్తితో సంబంధం ఉందని, తను డ్రగ్స్ కూడా వాడుతోందని ఆరోపించాడు. తమిద్దరి మధ్య బంధం ఎప్పుడో ముగిసిందన్నాడు. అయితే తాజాగా ఈ కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. డ్రగ్ పెడ్లర్ మస్తాన్ సాయిని పోలీసులు అరెస్ట్ చేశారు. తాజాగా కొంతకాలంగా మీడియాలో నిత్యం వినిపిస్తున్న వ్యక్తి mastan sai. సో తాజాగా ఏపీ పోలీసులు అతన్ని అరెస్ట్ చేశారు. గుంటూరు జిల్లాలో అతన్ని అదుపులోకి తీసుకున్నారు. ఇతను గతంలో వరలక్ష్మి టిఫిన్స్ డ్రగ్స్ కేసులో నిందితుడిగా ఉన్న సంగతి తెలిసిందే. పైగా ఇతని మీద లావణ్య అత్యాచారం కేసు కూడా పెట్టింది. ఈ క్రమంలో తాజాగా పోలీసులు అతన్ని అరెస్ట్ చేయడం సంచలనంగా మారింది. డ్రగ్స్ సప్లై మాత్రమే కాదు, అతడు పలువురు అమ్మాయిలను ట్రాప్ చేసి వారి వీడియోలు రికార్డ్ చేసి బ్లాక్మెయిల్ చేస్తున్నట్టు కూడా ఆరోపణలు వచ్చాయి. మస్తాన్ సాయిని అదుపులోకి తీసుకున్న పోలీసులు దర్యాప్తు చేయడం మొదలుపెట్టారు. ఈ దర్యాప్తులో అనేక సంచలన విషయాలు వెలుగులోకి వచ్చాయి. అతడి మొబైల్ చెక్ చేస్తే వందలాది మంది యువతల ప్రైవేట్ వీడియోలు అందులో ఉన్నట్టు గుర్తించారు. ఈ వీడియోలతో వారిని బెదిరించినట్టు కూడా తెలుస్తోంది. ఈ నేపథ్యంలో లావణ్య అతనిపై సంచలన వ్యాఖ్యలు చేసింది. mastan sai మొబైల్లో తన ప్రైవేట్ వీడియో కూడా ఉందని ఆమె చెప్పుకొచ్చింది. దీంతో ఈ కామెంట్ ఇప్పుడు పెను వైరల్ అవుతోంది. ఏప్రిల్ 2023లో mastan sai సోదరి పెళ్లి కోసం లావణ్యను గుంటూరుకు ఆహ్వానించాడు. ఆమె హోటల్లో ఉన్న సమయంలో mastan sai వెళ్లి ఆమెను కొట్టి ఆమె ఫోన్ తీసుకుని అత్యాచార యత్నం చేసినట్టు లావణ్య ఫిర్యాదు చేశారు. దాంతో పోలీసులు మస్తాన్ సాయిపై కేసు నమోదు చేశారు. ఇదే విషయాన్ని తాజాగా లావణ్య చెప్పుకొచ్చింది. ఈ వీడియో సంగతి రాజ్ తరుణ్ కూడా తెలుసని ఆమె చెప్తోంది.
రేణుక ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. Cell number 7098885111.